ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. తపస్వి కౌశికుడు పతివ్రత. యుధిష్ఠిరుడు మార్కండేయుని, భగవన్, పతివ్రతా స్త్రీల ధర్మాలు వారి ప్రభావము నేను వినాలనుకుంటున్నాను. స్త్రీలు సదాచారాలను కాపాడుతూ పతిని దేవునిగా భావిస్తూ ఆదరభావంతో వారిని సేవించటం అంత సులభమైన పనేమీ కాదు. అంత మార్కండేయుడు చెప్పసాగాడు. పూర్వం కౌశికుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు చాలా ధర్మాత్ముడు, తపస్వి. అతడు అంగాలతో సహితంగా వేదాలను ఉపనిషత్తులను అధ్యయనం చేశాడు. ఒకరోజు అతడు ఒక చెట్టు కింద కూర్చొని వేదాలను పఠిస్తున్నాడు. ఆ సమయంలో ఆ చెట్టుపై ఒక కొంగ కూర్చొని బ్రాహ్మణునిపై రెట్ట వేసింది. బ్రాహ్మణుడు కోపంతో మండిపడి కొంగను శపిస్తూ దానికేసి చూశాడు. పాపం, నిస్సహాయురాయులైన ఆ పక్షి కిందపడి మరణించింది. చచ్చిన కొంగను చూసి బ్రాహ్మణునికి మనస్సులో జాలి కలిగింది. తాను చేసిన అకృత్యానికి పశ్చాత్తాపం కలిగింది. అయ్యో, క్రోధానికి లొంగి ఈరోజు ఎంతటి అకార్యానికి ఒడిగట్టాను అని మనస్సులోనే చింతించాడు. ఇలా చాలాసేపు విచారించి అతడు గ్రామంలోనికి భిక్ష కోసం వెళ్ళాడు. అతడక్కడ పరిశుద్ధమైన పవిత్రమైన నడవడిక గల వారి ఇళ్లలోనే భిక్ష అడుగుతూ ఉంటాడు. అంతకు ముందు కూడా తాను భిక్ష అడిగే అలాంటి ఒక ఇంటికే వెళ్ళాడు. గుమ్మం వద్ద నిల్చుని భవతి భిక్షాందేహి అన్నాడు. లోపల నుండి ఆగునాయన, భిక్ష తెస్తున్నాను అని ఒక గృహిణి సమాధానమిచ్చింది. ఆమె ఇప్పుడు ఎంగిలి పాత్రలను శుభ్రం చేస్తోంది. ఆమె ఆ పని మానేసి వచ్చేసరికి ఆమె భర్త ఇంటికి వచ్చాడు. అతడు చాలా ఆకలితో ఉన్నాడు. పతిని చూడగానే ఆమె బయట వేచి ఉన్న బ్రాహ్మణుని గురించి మర్చిపోయింది. ఆమె భర్త సేవలో మునిగిపోయింది. నీళ్లు తెచ్చి భర్త కాళ్ళు కడిగింది. చేతులు ముఖం తుడుచుకోమ్మంది. కూర్చోటానికి ఆసనం వేసి ఒక పాత్రలో చక్కని రుచికరమైన భోజనాన్ని వడ్డించి తెచ్చి తినటానికి ముందు పెట్టింది.
పతికి సేవ చేస్తూ ఉండగా ఆమెకు భిక్ష కోసం నిలబడిన బ్రాహ్మణుడు గుర్తుకు వచ్చాడు. అప్పటికి పతికి చేయవలసిన సేవలు పూర్తయిపోయాయి. ఆమె భిక్ష తీసుకుని సంకోచిస్తూ బ్రాహ్మణుని వద్దకు వచ్చింది. బ్రాహ్మణుడు మండిపోతూ ఉడికిపోతూ ఉన్నాడు. ఆమె కనిపించగానే, అమ్మా, నీకు ఆలస్యమవుతుంది అనుకుంటే ఆగుస్వామి అని నన్ను ఎందుకు ఆపావు? నన్ను ఎందుకు వెళ్ళనీయలేదు? బ్రాహ్మణుడు మండిపడటం చూచి ఆమె ఎంతో శాంతంగా, పండితుడా, క్షమించు, నాకు పతి కంటే మించిన గొప్ప దేవుళ్ళు ఎవ్వరూ లేరు. వారు అలసి సొలసి ఆకలి దప్పులతో ఇంటికి వచ్చారు. వారిని వదిలిపెట్టి ఎలా రాను నేను? ఆయన సేవా సత్కారాలలో మునిగిపోయాను అన్నది. బ్రాహ్మణుడు వెంటనే, ఏమన్నావు? బ్రాహ్మణుడు గొప్పవాడు కాడు, నీ పతియే అందరికంటే గొప్పవాడనా? గృహస్థ ధర్మంలో ఉండి కూడా నీవు బ్రాహ్మణులను అవమానిస్తున్నావు. ఇంద్రుడే బ్రాహ్మణుడు ఎదుట తలవంచుతాడు. ఇక మనుషుల సంగతి చెప్పడం ఎందుకు? నీకు బ్రాహ్మణుల సంగతి తెలియదా? ఎప్పుడూ వృద్ధులైన పెద్దవారి వలన నీవు విని ఉండలేదా? బ్రాహ్మణులు అగ్నితో సమానమైన తేజస్సు కలవారు. వారు తలుచుకుంటే ఈ భూమిని కూడా మార్చి భస్మం చేసి వేయగలరు అన్నాడు కోపంతో కౌశికుడు. ఆ పతివ్రత, మహాత్మా, తపోధన, కోపగించకండి. నేను కొంగపక్షినిగాను. నా వైపలా కళ్ళెర్ర చేసి చూస్తారెందుకు? మీరు కోపగించి నన్ను ఏమీ చేయలేరు. నేను బ్రాహ్మణులను అవమానించలేదు. బ్రాహ్మణులు దైవతుల్యులు. నా వలన మీకు తప్పు జరిగింది కనుక క్షమించమని వేడుకుంటున్నాను. నేను బ్రాహ్మణుల మహిమ తెలియని దానను కాను. వారి గొప్ప సంపద కూడా తెలుసు. బ్రాహ్మణుల కోప ఫలితంగానే సముద్రపు నీరు త్రాగటానికి పనికిరానిదయ్యింది. మహాతపస్సులు శుద్ధాంతకరణలు అయిన వీరి క్రోధాగ్ని నేటికీ దండకారణ్యంలో ఆరిపోలేదు. బ్రాహ్మణులను అవమానించినందువలనే వాతాపి దైత్యుడు అగస్త్య మహాముని ఉదరంలో జీర్ణమైపోయాడు. బ్రాహ్మణోత్తముల ప్రభావం చాలా ఎక్కువగా విన్నాను. బ్రాహ్మణుల క్రోధం, అనుగ్రహం రెండూ కూడా గొప్పవే. ఈ సమయంలో మీ పట్ల నేను చూపిన ఉపేక్షకు నన్ను క్షమించండి. నాకు పతిసేవ వలన కలిగే ధర్మాచరణం కంటే ప్రియమైంది మరొకటి లేదు. దేవతలలో కూడా నా భర్తయే నాకు పరమదైవం. నేను సామాన్యంగా పాతివ్రత్య ధర్మాన్నే పాటిస్తాను.
బ్రాహ్మణ దేవత, ఈ పతిసేవా ఫలం కూడా మీరు ప్రత్యక్షంగా చూడండి. మీరు కోపించి కొంగపక్షిని భస్మం చేయటం నాకు తెలుసును. తండ్రి, మనుషుల శరీరంలోనే ఉండే క్రోధం వారికి గొప్ప శత్రువు. క్రోధమోహాలను జయించిన వారు ఎప్పుడూ సత్యాన్నే మాట్లాడేవారు, గురుజనులను శుశ్రూష చేత ఆనందింపజేసేవారు, ఎదుటివారు కొట్టినా తిరిగి కొట్టనివారు, తమ ఇంద్రియాలను అదుపులో ఉంచుకుని పవిత్ర భావంతో ధర్మమునందు స్వాధ్యాయమునందు నిమగ్నులైన వారు, కామాన్ని జయించిన వారు మాత్రమే దేవతల దృష్టిలో బ్రాహ్మణులవుతారు. సమస్త జగత్తును తన వలనే భావించే ధర్మజ్ఞులు, అన్ని ధర్మాల పట్ల అనురాగం కలవారు, యజన యాజన అధ్యయన అధ్యాపనాది బ్రాహ్మణోచిత విధులను నిర్వర్తిస్తూ శక్తానుసారం దానం కూడా చేసేవారు, బ్రహ్మచర్యాశ్రమంలో వేదాధ్యయనం చేసేవారు, నిత్యము చేసే స్వాధ్యాయంలో ఎప్పుడూ పొరపాటు చేయని వారు, ఇటువంటి వారినే దేవతలు బ్రాహ్మణులని అంగీకరిస్తారు. బ్రాహ్మణుల కోసం ఏ పుణ్యకర్మలు విధించబడినవో వారి సమక్షంలో వాటినే చెప్పటం ఉచితంగా ఉంటుంది. అందుకే నేను మీ ఎదుట ఈ సంగతి చెబుతున్నాను. బ్రాహ్మణుడు సత్యవాది. అతని మనస్సు ఎప్పుడూ అసత్యంలో తగులుకోదు. బ్రాహ్మణునకు స్వాధ్యాయం, దమము, రుజువర్తన, సత్యభాషణము ఇవి పరమధర్మాలుగా చెప్పబడ్డాయి. ధర్మస్వరూపం తెలుసుకోవటానికి కొద్దిగా కష్టమైనా అది సత్యమునందు ప్రతిష్ఠితమై ఉంటుంది. ధర్మం విషయంలో వేదమే ప్రమాణమని, వేదం వలననే ధర్మజ్ఞానం కలుగుతుందని పెద్దలు చెబుతూ ఉంటారు. అయినా ధర్మస్వరూపం బహుసూక్ష్మంగా ఉంటుంది. కేవలం వేదాలు చదివితే వాని యథార్థ రూపం తెలుస్తుందని నిశ్చయంగా చెప్పలేము. ఇప్పటికే మీకు ధర్మం యొక్క యథార్థతత్వం తెలియదని నా అభిప్రాయం. బ్రాహ్మణదేవ, పరమధర్మమేమిటో తెలుసుకోవాలంటే మీరు మిథిలాపురం వెళ్ళి మాతాపితృభక్తుడు, సత్యవాది, జితేంద్రియుడు అయిన ధర్మవ్యాధిని అడిగి తెలుసుకోండి. ధర్మతత్వమేమిటో మీకు ఆయన తెలియజెప్పగలడు. దేవుడు మీకు మేలు చేయుగాక. ఇక మీరు కావలసిన చోటికి వెళ్ళవచ్చును. నేను ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే క్షమించండి. స్త్రీలు దయచూపతగిన వారు కదా అన్నది. బ్రాహ్మణుడు, తల్లి, నీకు శుభముగాక. నేను నీ యందు ప్రసన్నుడనైనాను. నా కోపం ఇప్పుడు దూరమైంది. నీవు నన్ను నిందించావు చూడు, అది నాకొక హెచ్చరిక సుమా. అది నాకొక హెచ్చరిక సుమా. దీని వలన నాకు గొప్ప మేలు జరుగుతుంది. నీవు చల్లగా ఉండాలి. ఇప్పుడు నేను మిథిలకు వెళ్తున్నాను. నా పని నేను నెరవేర్చుకుంటాను అన్నాడు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.
ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.